యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఊజు దేశం నందు యోబు అను ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. సహోదరి సహోదరుడా, ఊజు దేశంలో యోబు అనే మనుషుడున్నాడు. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టాడు. ఈరోజు దేవుని యందు భయము భక్తి కలిగినట్లయితే ఈ లోక సంబంధమైన చెడు తత్వమును విడిచిపెడతాం, శరీర సంబంధమైన వాటిని విడిచిపెడతాం, దేవునికి నీకు నీకును మధ్య ఉన్న ప్రతి ఒక్క చెడు తత్వాన్ని విడిచిపెడతాం, యథార్థంగా జీవించడము నేర్చుకుంటాం. అద్భుతంగా దీవించబడడానికి ఒక తీర్మానం తీసుకొని యోబు వలె ఉదయం లేచి వారి కుమారుల కొరకు ప్రార్థించడం నేర్చుకుంటాం. యోబు ఉదయమే తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ, తన ఆస్తి చుట్టూ కంచె వేసుకుంటున్నాడు. అది దేవుడు ఆ కంచెను వేస్తున్నాడు. కారణము ఆయన భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును విసర్జిస్తున్నాడు. సహోదరి సహోదరా, ఈరోజు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం, నమ్మకం కలిగి ఉన్నాం, పరిచర్య చేస్తున్నాం, పరిచయలో పాల్పంపులు పొందుకుంటున్నాం. ఈరోజు అంతా తెలిసిన నీవు దేవుడు అంటే భయము భక్తి లేకు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నావు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావు. నీ మీద నీవు కలిగిన ఆస్తిపాస్తుల మీద ఆధారపడి జీవించినట్లయితే అది నీకు క్షేమమో కాదో. డబ్బు మీద ఆధారపడమాకు. ఎందుకని డబ్బు ఉప్పుతో పోల్చాడు ఒక భక్తుడు. ఎంత ఉప్పు కావాలో అంతే ఉప్పు అయితేనే ఆ కూర టేస్ట్ ఉంటుంది. అదే ఎక్కువైనట్లయితే ఆ కూర పాడవుతుంది. సహోదరి సహోదరుడా, ఈరోజు డబ్బు మనిషిని గబ్బుగా చేస్తుంది. మనిషికి ఎంత కావాలో అంతగా వాడుకున్నట్లయితే ఎస్ ఆ మనిషి జీవితంలో రుచికరమైన జీవితం ఉంటుంది, సమాధానకరమైన ఆనందం ఉంటుంది. అంతేకాని ఆ డబ్బే ఎక్కువైనట్లయితే, ఆ కూర ఉప్పు ఎక్కువై పాడైనట్లుగా ఆ డబ్బు ఎక్కువైనట్లయితే ఈరోజు నీ కుటుంబం పాడు పాడైపోవడానికి కారణము డబ్బు. నీ ఆత్మ జీవితము పాడైపోవడానికి కారణం డబ్బు. నీ కుటుంబంలో గొడవలు రావడానికి కారణము డబ్బు. ఈ డబ్బు వల్ల మనిషి గబ్బు పనులు చేసి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. కారణం దేవుడు అంటే భయము భక్తి లేదు. కాబట్టి సహోదరి సహోదరుడా వినో, ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, న్యాయవంతుడిగా ఉన్నట్లయితే, భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఎస్ చెడుతనమును విసర్జిస్తావు.
ఆ త్రాగుడును విడిచి విసర్జిస్తావు, ఆ పాపమును విడిచి విసర్జిస్తావు. తద్వారా యోబును దేవుడు అద్భుతంగా ఆ ఊజు దేశంలో ఉన్నతవాడిగా దీవించాడు. ఈరోజు నీవు చేస్తున్న పనులను దీవించాలి అంటే, నువ్వు కలిగి ఉన్న ఆస్తిపాస్తులను ఇంకా హెచ్చుగా ఉండాలి అంటే, అద్భుతంగా దీవించబడాలంటే, చెడుతనం విడిచినట్లయితే దేవుడు నీ పనులను దీవిస్తాడు. యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు, అందులో సందేహము లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈరోజే ఒక తీర్మానం తీసుకోండి.